నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
హలో, నమస్కారం అండి.
హలో,
ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. మీ పేరు చెప్పండి.
నా పేరు రాజేశ్వర్ అండి, మేము మంచిర్యాల నుంచి మాట్లాడుతున్నాం.
డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు. రాజేశ్వరి గారు, మీ సమస్య ఏంటో చెప్పండి.
నమస్కారం రాజేశ్వర్ గారు.
సార్, మా ప్రాబ్లం ఏంటంటే మజిల్ పెయిన్ అండి.
ఆహా,
వీపులో నొప్పి వస్తుంది, మోకాళ్ళ నొప్పులు కూడా రాజుగారు.
ఎంత వయసు అమ్మా మీకు?
నలభై ఐదు.
ఎన్ని సంవత్సరాలైంది మోకాళ్ళ నొప్పులు మొదలయ్యి?
వన్ అండ్ టూ ఇయర్స్ అవుతుంది అంతే.
ఇంట్లో నుంచుని పనిచేసేటప్పుడు నొప్పులు ఉంటాయి, బయట ఎక్కువ తిరిగినప్పుడు ఉంటాయి నొప్పులు?
అటు ఇటు వెళ్ళొచ్చినాక ఉంటాయి రాజుగారు.
భుజాల నొప్పి అన్నారు కదా, కండరాల నొప్పి ఎక్కడమ్మా అది?
వీపు వెనకాల.
ఏ టైంలో నొప్పి అనిపిస్తుంది?
బాగా ఎక్కువ పని చేసినప్పుడు వస్తుంది.
బరువు ఎంత ఉంటారమ్మా మీరు?
డెబ్బై నాలుగు కిలోలు.
ఎత్తు ఎంతమ్మా?
Five point two.
యాభై రెండు అంటే ఇరవై రెండు కేజీలు తగ్గాలి.
అలాగే రాజుగారు.
నలభై రెండేళ్లకే నొప్పులు సహజంగా రావు. మరి మీరు వెయిట్ ఎక్కువ ఉండటం వల్ల, హైట్ తక్కువ వల్ల కాస్త వయసు రాకుండానే నొప్పులు మొదలైనవి అమ్మ. అందుకని మీరు మోకాళ్ళ నొప్పులు తగ్గాలంటే అసలు ఈ నెల నెల పదిహేను రోజులు నేను చెప్పింది ఫాలో అయితేనే మళ్ళీ మీరు తిరుపతి కొండ ఎక్కినా నొప్పి ఉండదు. మళ్ళీ మధ్యాహ్న పూట zee teluguలో చూపించినట్టు వంట ఒక్కసారి అట్లా వండుకు తినండి. ఆ వండుకునే వంటల్లో ఆకుకూర వండుకున్నారనుకోండి, ఉప్పు లేని లోటు పెద్ద ఏం తెలియదు. పాలకూర అన్నిట్లో వేసేసుకోండి. బాగా వండితే పాలకూరలో ఉండే కిడ్నీలో స్టోన్స్ కారణమై ఆక్సిలేట్స్ ఇవన్నీ నశిస్తాయి. పాలకూర తిన్నా రాళ్ళు ఏమి రావు, ఉప్పు వేసిన టేస్ట్ వచ్చేస్తుంది. కూరలు వండుకునేటప్పుడు మామిడికాయ పొడి, అట్లాగే టమోటా పేస్ట్లు ఇట్లాంటి ఎక్కువ వేసి వండుకోండి, అసలు ఉప్పు లేని లోటు తెలియవు. కానీ మధ్యాహ్న పూట అట్లా రోజు వండుకుని ఉప్పు లేని భోజనం తినండి, వేడి వేడిగా తినండి. తినేటప్పుడు నిమ్మరసం పిండుకు తినిస్తే ఆ టేస్ట్కి ఉప్పు లేని లోటు అసలు తెలియదు అనమాట. ఇంకా కావాలంటే కొద్ది కావాలంటే పక్కన పెరుగు పెట్టుకుని స్పూన్ నంచుకుంటూ ఈ కూర తినేసేయండి, ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది అనమాట. భోజనం అయ్యాక ఒక నువ్వులుండ కంపల్సరీ తినండి. తక్కువ తేనె తక్కువ ఖర్జూరంతో చేసుకుంటే బరువు తగ్గుతారమ్మా. ఈ భోజనానికి కీళ్లు బలపడతాయి, నొప్పులు తగ్గుతాయి, వాపులు తగ్గుతాయి, జిగురుత్పత్తి పెరుగుతుంది ఉప్పు మానేసినందుకు. ఇది ప్రధానంగా చేయండి. మీరు వెయిట్ తగ్గటానికి ఏం చేయొచ్చు అంటే సాయంకాల పూట ఆహారంలో ఐదింటికి ఏదన్నా కొబ్బరి నీళ్ళు తాగితే లవణాలు తగ్గకుండా ఉంటాయి. ఆరు ఆరున్నర కల్లా మీరు ఓన్లీ ఫ్రూట్స్ తినాలి. ఒక నూట యాభై గ్రాములు రెండు వందల గ్రాములు బొప్పాయి ఉండాలి. కర్బూజా ముక్కలు వంద గ్రాములు నూట యాభై గ్రాములు అని ఉండాలి. ఒక జామకాయ ఉండాలి. ఒక చిన్న అరటిపండు ఒకటి పెట్టుకోండి.
ఓకే.
ఇలాంటి ఫ్రూట్సే డిన్నర్గా తినండి. ఇంకో ఆహారాలు ఏమొద్దు, విత్తనాలు కూడా ఏమొద్దు మీకు. ఇది బిఫోర్ సిక్స్ థర్టీ తినేయాలని నియమం పెట్టుకోండి. మీరు ఉదయం పూట మీకు ఇడ్లీ, దోశలు, ఉప్మా, పెసరట్లు పూర్తిగా మానేయండి. ఒక గ్లాసు వెజిటబుల్ జ్యూస్ మనం చెప్పేటట్టు తాగి బ్రేక్ఫాస్ట్లో కాస్త రెండు మూడు రకాల మొలకలు, బొప్పాయి ముక్కలు, ఒక జామకాయ చిన్నది ఇలా పెట్టుకుని బ్రేక్ఫాస్ట్ తినండి. మొలకలు తిన్నందుకు బలం ఉంటుంది, మీరు బరువు తగ్గుతున్నా నీరసం ఉండదు అనమాట. అందుకని ఆహారానికి ముందు వెయిట్ తగ్గాలి. వెయిట్ తగ్గకుండా మీకు నొప్పులు తగ్గవు.
అన్నం అస్సలు తినొద్దు ఒక నాలుగు నెలలు మూడు నెలల పాటు నియమం పెట్టుకుని చక్కగా వెయిట్ రిడక్షన్ జరుగుతుందమ్మా. ఉప్పు మానేసిన నొప్పులు తగ్గుతాయి. ఇలాంటి ఆహారపు అలవాట్లు మార్చుకుంటూ మీరు మోకాళ్ళలో జిగురు పెరిగి నొప్పులు తగ్గేదాకా మంచం మీద పడుకుని కాళ్ళు పైకి లేపి గాల్లో పెట్టి ఎయిర్ సైకిలింగ్ చేయండి. సైకిల్ తిప్పినప్పుడు చూడండి, ఒక పాదం అడుక్కెళ్తే ఒక పాదం పైకి ఉంటుంది, అలా తిప్పాలన్నమాట. అట్లా ఎయిర్ సైకిలింగ్ చేయండి, అది జిగురు ఉత్పత్తికి బాగా ఉపయోగపడుతుంది. అట్లాగే రెండు మూడు కుర్చీలు ఒకదానితో ఒకటి వేసేసి పైన కూర్చుని కాళ్ళు వేడాలేసి కాళ్ళను పైకి లేపటం, కాళ్ళను మళ్ళీ కిందకి వాల్చడం, అప్ అండ్ డౌన్ కాళ్ళకి మూమెంట్స్ అట్లా చేయండి. దానివల్ల జిగురు ఉత్పత్తి బాగా పెరుగుతుంది. తర్వాత రెండు కాళ్ళని క్లాక్ వైజ్ గుండ్రం గట్ట తిప్పండి కుర్చీలో కూర్చుని, యాంటీ క్లాక్ వైజ్ తిప్పండి. మోకాళ్ళ వ్యాయామాలు మనం ఎలాంటివి చూపిస్తున్నామో అవి చేస్తే జిగురు ఉత్పత్తి మీకు బాగా పెరుగుతుంది అనమాట. మీకు ఇంకో సమస్య ఉంది, వీపులో కండాల నొప్పులు వస్తున్నాయన్నారు.
అవును రాజుగారు.
వీపులో కండాల నొప్పులు తగ్గాలంటే వెనక్కి కొంచెం ఆసనాలు కూడా మీరు చేయాలి. కొంచెం ప్రక్కకు తిప్పే వక్కరాసనం ఒకటి చేయండి, ఉష్ట్రాసనం ఒకటి చేయండి, భుజంగాసనం ఒకటి చేయండి, ధనురాసనం ఒకటి చేయండి. నాలుగైదు ఆసనాలు రోజు పొద్దున ఒక ఇరవై నిమిషాల కంటే పట్టవు, సాయంకాలం ఒక ఇరవై నిమిషాలు చేస్తే నెల రెండు నెలలు తిరగకుండానే ఆ వీపులో కండాల నొప్పులు తగ్గిపోతాయి. మీకు ముందుకు వంగినప్పుడు నొప్పి వస్తున్నదంటే వెనక్కి వంచితే సమస్య పోతుంది. అందుకని సింపుల్గా మీ సమస్యని తేలిగ్గా బయటపడవచ్చమ్మా.
ధన్యవాదాలు రాజుగారు.
ధన్యవాదములు.